తిరుమల శ్రీవారిని తమిళనాడు గవర్నర్ R.N. రవి, బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పి.వి. సింధు దత్తసాయి దంపతులు దర్శించుకున్నారు. ఈ తెల్లవారుజామున వెంకటేశ్వర స్వామి అభిషేక సేవలో పాల్గొన్నారు. ముందుగా T.T.D అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. గర్భాలయంలో గవర్నర్ R.N. రవి, PV సింధు దంపతులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఇవాళ వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుందామని వచ్చానండి. పెళ్ళయింది. సో పెళ్ళైన వెంటనే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుందామని వచ్చాము. చాలా బాగా జరిగింది. అండ్ తప్పకుండా మళ్ళీ మళ్ళీ వస్తాను. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాను, మధ్యలో కూడా వస్తూ ఉంటాము. సో ఈసారి మా హస్బెండ్తో వచ్చాను. సో ఇంకా ఎన్నోసార్లు వస్తూ ఉంటాను. దేవుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను.